ట్రంప్ను వ్యతిరేకిస్తే అంతేనా? సుంకాలపై మాట్లాడితే కక్ష సాధింపు చర్యలుంటాయా అంటే అవుననే ఆన్సర్ వస్తుంది. భారత్పై ట్రంప్ తీరును తప్పుపట్టిన మాజీ సలహాదారు బోల్టన్కు షాక్ ఇచ్చింది ఎఫ్బీఐ. ఒక్కరోజు కూడా గ్యాప్ ఇవ్వకుండానే ఇంట్లో సోదాలు చేసింది. మరోవైపు సోదాలు చేసుకున్న don't care అంటూ సోషల్ మీడియాలో ట్రంప్పై సెటైరికల్ పోస్టులతో మోత మోగించారు జాన్ బోల్టన్.
ట్రంప్ మాజీ జాతీయ భద్రతా సలహాదారుడు జాన్ బోల్టన్ ఇంట్లో ఎఫ్బీఐ సోదాలు చేసింది. ఆయన్ను విమర్శించిన మరుసటి రోజే తనిఖీలు చేపట్టడం సంచలనంగా మారింది. కొన్ని కీలక ఫైళ్లకు సంబంధించిన దర్యాప్తులో భాగంగా ఈ తనిఖీలు చేసినట్లు ప్రకటించారు అధికారులు. అయితే భారత్పై అమెరికా విధించిన సుంకాలను వ్యతిరేకించారు జాన్ బోల్టన్. టారిఫ్లను విమర్శించిన తర్వాతి రోజే ఎఫ్బీఐ రంగంలోకి దిగిపోయింది. మేరీల్యాండ్లోని బోల్టన్ ఇంట్లో సోదాలు జరిపారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో కీలక పాత్ర పోషించారు జాన్ బోల్టన్. జాతీయ భద్రతా సలహాదారుడిగా పనిచేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలోనే ఆయన్ను ఉద్యోగంలో నుంచి తీసివేశారు ట్రంప్. రెండు వేల ఇరవైలో The Room Where It Happened పేరుతో బోల్టన్ పుస్తకం రాశారు. ఆ పుస్తకం ప్రచురణను అడ్డుకోవడానికి ట్రంప్ అప్పట్లో తీవ్రంగా ప్రయత్నించారు. ట్రంప్ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి బోల్టన్ ఆయన విదేశాంగ విధానాలను బహిరంగంగానే విమర్శించారు. జాన్ బోల్టన్పై ఘాటుగా విరుచుకుపడ్డారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. బోల్టన్ ఇంట్లో ఎఫ్బీఐ సోదాలు చేసిన కాసేపటికే ట్రంప్ కామెంట్స్ చేశారు. బోల్టన్ ఒక నీచుడు, ఓ పనికిమాలని వ్యక్తి అంటూ మండిపడ్డారు. ఓవైపు ఎఫ్బీఐ సోదాలు జరుగుతున్నా జాన్ బోల్టన్ మాత్రం తన విమర్శలను ఆపలేదు. ట్రంప్ జోక్యం చేసుకున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగలేదన్నారు. నోబెల్ బహుమతి కోసమే ట్రంప్ ఈ సమావేశాలు నిర్వహిస్తున్నారని సెటైర్ వేశారు.